ఉపరితల ఆవర్తనం కొద్దిగా బలహీనపడిందని, అయితే అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా జోరుగా వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది ఐఎండీ. రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకుంది. భారీ వర్ష సూచనలుండడంతో తెలంగాణలోని ఐదు జిల్లాల్లోని స్కూళ్లకు సెలవులిచ్చారు. ఇవాళ రేపు స్కూళ్లకు హాలిడేస్ ప్రకటిస్తూ పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. హనుమకొండ, వరంగల్, జనగామ, మహబూబాబాద్, యాదాద్రి భువనగిరి జిల్లాల్లోని స్కూళ్లకు సెలవులు ప్రకటించింది. విద్యార్థుల భద్రతను దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలిపారు. ఇక హైదరాబాద్ పరిధిలోని స్కూళ్లలోనూ ఇవాళ రేపు హాఫ్ డే స్కూల్స్ నిర్వహించాలని పాఠశాల విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. సిటీ పరిధిలోని సర్కార్, ప్రైవేటు స్కూళ్లను కేవలం మార్నింగ్ షిఫ్ట్లో మాత్రమే కొనసాగించాలని ఆదేశించారు. ఇక మిగిలిన జిల్లాల్లోని బడులు యథాతథంగా కొనసాగనున్నాయి. ఇటు అప్డేట్స్ తెలుసుకుందాం. కల్పన లైవ్ లో ఉన్నారు. కల్పన, రాష్ట్రంలోని పలు జిల్లాలకు భారీ నుంచి అత్యంత భారీ వర్షాల అలర్ట్ ఇచ్చింది వాతావరణ శాఖ. మరి దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
యా, ముఖ్యంగా చూసుకున్నట్టయితే చంద్రిక, ప్రస్తుతం బంగాళాఖాతంలో ఒక అల్పపీడన ప్రాంతం ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గత రెండు మూడు రోజుల నుంచి కూడా ఇటు వాతావరణ శాఖ చెప్తా ఉంది, ఆ అల్పపీడన ప్రాంతం గత రెండు రోజుల్లో ఏర్పడే అవకాశం ఉందని చెప్పేసి. అదేవిధంగా ఈ రోజు ఉదయం ఐదున్నర గంటలకు మనకు పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో కూడా ఈ అల్పపీడన ప్రాంతం ఏర్పడింది. ఈ అల్పపీడన ప్రాంతం ఏర్పడిన తర్వాత కూడా మనకు రాష్ట్రానికి భారీ, అతి భారీ, అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి ఇప్పటికే ఇటు హెచ్చరికలు కూడా గత రెండు మూడు రోజుల నుంచి కూడా ఇటు వాతావరణ శాఖ అధికారులను కావచ్చు, అదేవిధంగా జిల్లాకు సంబంధించిన యంత్రాంగాన్ని కూడా అలర్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు ఐదున్నర గంటలకు ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఈ రోజు మాత్రం మనకు భారీ, అతి భారీ, అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఇటు కలర్ వార్నింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాబోయే నాలుగైదు రోజుల పాటు కూడా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలపడం జరిగింది. ఒక్కసారి కూడా మనం స్క్రీన్ మీద చూద్దాము. ప్రస్తుతము మనకు రాడార్ శాటిలైట్ ఇమేజ్ చూసుకున్నట్టయితే సో ఇక్కడ పశ్చిమ మధ్య బంగాళాఖాతంలోనైతే మనకు దాదాపు అల్పపీడన ప్రాంతం ఏర్పడింది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో కూడా ఇది వాయువ్య దిశగా కదులుతూ మరింత బలపడే అవకాశం ఉంది. దీంతో ఇటు జిల్లాలకు సంబంధించి కూడా మనకు భారీ, అతి భారీ, అత్యంత భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే అలర్ట్స్ కూడా జారీ చేయడం జరిగింది. అదేవిధంగా పలు జిల్లాలకు సంబంధించి మనం చూస్తూ ఉన్నాము. సో ఇది మనకు ఐఎండి ఇచ్చిన మ్యాప్, తెలంగాణకు సంబంధించి ఏ జిల్లాలో వర్షాలు కురిసే అవకాశం ఉంది, ఏ జిల్లాలో భారీ, అతి భారీ, అత్యంత భారీ వర్షాలు అని చెప్పేసి కలర్ వార్నింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ రోజు పదమూడు తారీఖుకు సంబంధించి మనము ఈ మ్యాప్ చూస్తున్నాం తెలంగాణకు సంబంధించి వర్షాలకు సంబంధించి. సో ఇక్కడ మన కలర్ వార్నింగ్స్ కూడా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. గ్రీన్ కలర్ అంటే ఏంటి, ఎల్లో కలర్ అంటే ఏంటి, ఆరెంజ్ కలర్ అంటే ఏంటి, రెడ్ కలర్ అంటే ఏంటి. తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిస్తే మనకు గ్రీన్ కలర్తో వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ గ్రీన్ కలర్ అంతా కూడా మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు. అదేవిధంగా ఎల్లో కలర్ వార్నింగ్ చూస్తున్నట్టయితే మనకు దాదాపు భారీ వర్షాలు అంటే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఈ ఎల్లో కలర్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇక ఎల్లో కలర్ వార్నింగ్ సంబంధించి ఐదు జిల్లాలు మనం చూస్తూ ఉన్నాము. ఆదిలాబాదు, కొమరంభీం ఆసిఫాబాదు, మంచిర్యాల, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల. ఈ ఐదు జిల్లాల్లో దాదాపు ఏడు సెంటీమీటర్ల పైగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. దీంతో ఇప్పటికే ఈ జిల్లాలకు భారీ వర్షాల నేపథ్యంలో ఎల్లో అలర్ట్ జారీ చేశారు. అదేవిధంగా మనకు ఆరెంజ్ కలర్ వార్నింగ్ అంటే దాదాపు మనకు హెవీ టు వెరీ హెవీ అంటే ఆ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఈ ఆరెంజ్ కలర్ వార్నింగ్ ఇస్తారు. ఈ ఆరెంజ్ కలర్ వార్నింగ్కి సంబంధించి ఈ రోజు మనకు తొమ్మిది జిల్లాలకు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇటు రంగారెడ్డి, హైదరాబాదు, మేడ్చల్, మల్కాజిగిరి, సిద్దిపేట, కరీంనగర్, దాంతోపాటు పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం ఈ తొమ్మిది జిల్లాల్లో ఈ రోజు మనకు పన్నెండు సెంటీమీటర్ల పైగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉండడంతో ఈ ఆరెంజ్ కలర్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెడ్ కలర్ చూస్తుండగా దాదాపు ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ అంటే అత్యంత భారీ వర్షపాతం అని చెప్పేసి అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉండడంతో ఐదు జిల్లాలకు సంబంధించి మధ్య మధ్య ఐదు జిల్లాలకైతే మనకు రెడ్ కలర్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. రెడ్ కలర్ వార్నింగ్ ఇటు యాదాద్రి భువనగిరి కావచ్చు, జనగాం, అదేవిధంగా హన్మకొండ, వరంగల్, మంచిర్యాల. సో ఈ జిల్లాలకు సంబంధించి దాదాపు మనకు ఇరవై సెంటీమీటర్ల పైగా కూడా ఇక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉండడంతో ఈ కలర్ వార్నింగ్స్ అనేవి ఇవ్వడం జరిగింది. సో ప్రస్తుతం ఏదైతే మనకు అల్పపీడన ప్రాంతం ఏర్పడిందో ఆ అల్పపీడన ప్రాంతం కూడా రానున్న ఇరవై నాలుగు గంటల్లో మరింత బలపడే అవకాశం ఉండడంతో ఈ జిల్లాలకు సంబంధించి వర్షపాతం మరింత పెరిగే అవకాశం ఉంది. అంటే ఈ రోజు మనకు ఐదు జిల్లాలు రెడ్ అలర్ట్ ఉంది, తొమ్మిది జిల్లాలు ఆరెంజ్ అలర్ట్, ఐదు జిల్లాలు ఎల్లో అలర్ట్ ఉంది. సో రేపటి నుంచి ఈ తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికీ ఇటు వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇక రెడ్ అలర్ట్కి సంబంధించి కూడా ఇప్పటికే ఈ ఐదు జిల్లాలకు సంబంధించి విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఈ ఐదు జిల్లాలకు సంబంధించి ఏవైతే యాదాద్రి భువనగిరి కావచ్చు, జనగాము, హన్మకొండ, వరంగల్, మహబూబాబాదు ఈ జిల్లాలో స్కూల్స్కి ఇప్పుడే రెండు రోజులు అంటే ఈ రోజు రేపు హాలిడేస్ డిక్లేర్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకు హైదరాబాద్ వచ్చేసరికి కూడా చిన్న వర్షం పడితే చాలు ఎక్కడికక్కడ వాటర్ లాగింగ్స్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి. వాటికి సంబంధించి కూడా ఇటు హైదరాబాదు, మంచిర్యాలకు సంబంధించి కూడా హైదరాబాదు దాంతోపాటు మేడ్చల్, మల్కాజిగిరికి సంబంధించి కూడా ఇప్పటికే హాఫ్ డే స్కూల్స్ కూడా డిక్లేర్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ వర్షాలు మనకు సంబంధించి కూడా దాదాపు మధ్యాహ్నం, సాయంత్రం సమయం, రాత్రి సమయంలోనే ఎక్కువగా కురుస్తూ ఉండడంతో సో హాఫ్ డే లీవ్స్ కూడా డిక్లేర్ చేయడం జరిగింది. అదే విధంగా మనకు ముఖ్యంగా సంబంధించి కూడా చూసుకున్నట్టయితే ఇటు హైదరాబాద్కి సంబంధించి ప్రత్యేకంగా బులెటిన్ కూడా రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఇంపాక్ట్ బేస్డ్ ఫోర్కాస్ట్ అని చెప్పేసి మనకు హైదరాబాద్కి సంబంధించి ప్రత్యేకంగా అంటే జిల్లాలతో పాటు హైదరాబాద్కి కూడా మనకు సపరేట్గా ఒక బులెటిన్ కూడా రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా హైదరాబాద్కి సంబంధించి ఫోర్కాస్ట్ మనం చూసుకున్నట్టయితే ఈ రోజు రేపు అంటే దాదాపు పదమూడో తారీఖు, పద్నాలుగో తారీఖు మనకు హెవీ అంటే జనరల్లీ క్లౌడ్ అంటే మేఘాకృతమైన వాతావరణం కొనసాగుతుండడంతో పాటు heavy to very heavy rains అంటే దాదాపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఆరెంజ్ కలర్ వార్నింగ్ ఈ రోజు రేపు హైదరాబాద్, మేడ్చల్, మల్కాజిగిరికి అయితే కొనసాగే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇదే బులెటిన్ అంటే దాదాపు మనకు ఇంపాక్ట్ ఫోర్కాస్ట్కి సంబంధించి ఈ బులెటిన్ అంతా కూడా దాదాపు మనకు ఈదురుగాల తీవ్రత కూడా మనం చూస్తూ ఉన్నాము. థండర్స్టార్మ్ యాక్టివిటీ కూడా దాదాపు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉండడంతో ఇప్పటికీ ఇటు జి హైదరాబాద్కి సంబంధించి జిహెచ్ఎంసీ, డిఆర్ఎఫ్, మాన్సూన్, అదేవిధంగా ఇటు హైదరాబాద్కి సంబంధించిన యంత్రాంగానికి కూడా ఈ అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్కి కూడా సో ఈ అలర్ట్ ఇవ్వడం జరిగింది. సో ఎక్కడైతే వాటర్ పూలింగ్ కావచ్చు, రోడ్లపై ఉండడం కావచ్చు, ట్రాఫిక్ కంజెషన్ కావచ్చు, సో ఇట్లా ఇవన్నీ కూడా మెన్షన్ చేసి ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్తో పాటు ఇటు వాటర్ డిపార్ట్మెంట్కి, జిహెచ్ఎంసీ డిపార్ట్మెంట్కి, ట్రాఫిక్ పోలీస్ వాళ్ళకి, హైడ్రాతో పాటు చాలా ఇటు డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా సో వర్షాల నేపథ్యంలో కూడా మనకు వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ప్రతి మూడు గంటలకు ఒకసారి, దాంతోపాటు ఇటు హైదరాబాద్కి సంబంధించి ప్రతి గంటకు ఒకసారి కూడా impact forecast, nowcast forecast, thunderstorm activity, ఫ్లడ్స్కి సంబంధించి ఇట్లా ప్రత్యేకంగా బులెటిన్స్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. సో ఇప్పటికీ ఈ వర్షాల నేపథ్యంలో ఇటు సీఎం రేవంత్ రెడ్డి కూడా, ముఖ్యమంత్రి కూడా ఇప్పటికే జిల్లాలకు సంబంధించి కలెక్టర్స్తో వీడియో కాన్ఫరెన్స్ కూడా నిన్న మాట్లాడడం జరిగింది. జిల్లాలకు సంబంధించి భారీ, అతి భారీ, అత్యంత భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉండడంతో ఆ జిల్లాలకు సంబంధించి అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎందుకంటే నిన్న చూసాము, దాదాపు నిన్న మనం చూసుకున్నట్టయితే భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు కూడా నిన్న మనకు నమోదయ్యాయి. దానికి సంబంధించి కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. సో నిన్న ఎక్కడెక్కడ ఎంత వర్షపాతం నమోదైందని చెప్పేసి కూడా మనకు తెలంగాణ ప్లానింగ్ సొసైటీ వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. దాదాపు ఇటు మంచిర్యాల కావచ్చు, అదేవిధంగా మంచిర్యాలలో చూసుకున్నట్టయితే మనకు కన్నపల్లిలో ఇరవై మూడు సెంటీమీటర్ల వర్షపాతం, అంటే అత్యంత భారీ వర్షపాతం నిన్న కూడా నమోదైంది. అదేవిధంగా మంచిర్యాలలోని నాలుగైదు స్టేషన్స్లో కూడా మనకు దాదాపు పద్నాలుగు, పదిహేను, పద్దెనిమిది, పంతొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం కూడా నిన్న నమోదైన పరిస్థితులు నెలకొన్నాయి. అదేవిధంగా కొమరంభీం జిల్లాలో కూడా మనకు రెబ్బన ప్రాంతంలో కూడా ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక మంచిర్యాలకు సంబంధించి భీమిని ప్రాంతంలో కూడా ఇరవై రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక ములుగు జిల్లాలో చూసుకున్నట్టయితే పదహారు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక జయశంకర్ భూపాలపల్లి చూసుకున్నట్టయితే పదమూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక జిల్లాల్లో చాలా వరకు కూడా మనకు సో ఇక రెడ్ కలర్ అన్ని కూడా మనం ఇందాకే చెప్పుకున్నాము, అత్యంత భారీ వర్షాలు అయితే రెడ్ కలర్ వార్నింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో అత్యంత భారీ వర్షాలు ఇటు మంచిర్యాల, దాంతోపాటు కొమరంభీం జిల్లాలో నమోదవడంతో ఇక్కడ రెడ్ కలర్ కూడా మెన్షన్ చేసి ఎంత వర్షపాతం నమోదైందని చెప్పేసి రెయిన్ఫాల్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక ఆరెంజ్ కలర్ అంతా కూడా మనకు భారీ వర్షపాతం దాదాపు పద్దెనిమిది నుంచి పంతొమ్మిది జిల్లాల్లో కూడా ఈ భారీ వర్షపాతం కూడా నమోదవడంతో ఈ ఆరెంజ్ కలర్ వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సో మిగతా అంతా కూడా మనకు భారీ వర్షాలు కూడా మరో పన్నెండు నుంచి పదమూడు జిల్లాల్లో కూడా మనకు భారీ వర్షాలు నమోదయ్యాయి. ఇదంతా కూడా మనకు నిన్న కురిసిన వర్షపాతం. అదేవిధంగా ఈ రోజుకి సంబంధించి కూడా మనం చూసుకున్నట్టయితే సో జిల్లాలకు సంబంధించి ఇప్పటికీ ఇటు అలర్ట్స్ కూడా జారీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు శాటిలైట్ రాడార్ కావచ్చు, అదేవిధంగా ఓషియన్స్కి సంబంధించి కావచ్చు, సో రాడారు, శాటిలైట్, ఓషియన్కి సంబంధించి కూడా మనకు ఎప్పటికప్పుడు ఈ అల్పపీడన ప్రాంతం మరింత బలపడే అవకాశం ఉండడంతో ఈ అలర్ట్స్ కూడా చేంజ్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. సో ఈ రోజుకి సంబంధించి అయితే దాదాపు ఐదు జిల్లాలకైతే మనకు బా అత్యంత భారీ వర్షపాతం అయితే కురిసే అవకాశం ఉంది. మిగతా తొమ్మిది జిల్లాలకు సంబంధించి అయితే అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా మరో ఐదు జిల్లాలకు సంబంధించి అయితే మనకు దాదాపు భారీ వర్షాలు. ఇట్లా దాదాపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉంది. అదేవిధంగా ఈదురుగాలుల తీవ్రత కూడా మరింత పెరిగే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. కొన్ని జిల్లాలకు సంబంధించి మనకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తే మరికొన్ని జిల్లాల్లో నలభై కిలోమీటర్లకు సంబంధించి కూడా ఈదురుగాలు వీచే అవకాశం ఉంది. అదేవిధంగా రెడ్ కలర్ వార్నింగ్ ఏవైతే ఇవ్వడం జరిగిందో ఆ జిల్లాలకు సంబంధించి కూడా దాదాపు మనకు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉండడంతో ఇటు జిల్లాకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఇటు హైదరాబాద్కు సంబంధించి కావచ్చు అలర్ట్స్ అయితే జారీ చేయడం జరిగిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఇటు జిల్లాలకు సంబంధించి కావచ్చు కురుస్తున్న వర్షాలకు దాదాపు గత వారం నుంచి తేలికపాటి నుంచి మోస్తారు భారీ వర్షాల కారణంగా ఇటు ప్రాజెక్టులు అయితే నిండు కుండలా కనిపిస్తా ఉన్నాయి. దాదాపు ఇప్పటికీ వరద ఉధృత పెరుగుతుండడంతో మనకు దిగువకు కూడా ఈ ప్రాజెక్టులకు సంబంధించి కూడా గేట్స్ ఓపెన్ చేసి వాటర్ అనేవి వదలడం జరుగుతూ ఉంది. అదేవిధంగా చాలా ప్రాంతాలు నిన్న కొమరంభీం చూసాము, అదేవిధంగా మంచిర్యాల, వరంగల్, సో ఈ ప్రాంతాల్లో మనకు అతి భారీ అత్యంత భారీ వర్షాలు కురుస్తుండడం కురవడంతో కూడా ఇప్పటికే ఇటు చాలా ప్రాంతాలకు సంబంధించి కూడా వాటర్ లాగింగ్ ఏర్పడ ఏర్పడాయని చెప్పుకోవచ్చు. చాలా ప్రాంతాలు జలమయమయ్యాయి. కాలనీలకు సంబంధించి చాలా ప్రాంతాల్లో మోకాళ్ళలోతు కూడా నీరు చేయడం జరిగింది. సో ఇప్పటికే అవన్నీ కూడా క్లియర్ చేయడం జరుగుతూ ఉంది. జిల్లా యంత్రాంగం కూడా ఎప్పటికప్పుడు కూడా దాదాపు టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేసి సో ఎప్పటికప్పుడు కూడా ప్రజలకు సంబంధించి సమస్యలు ఏవైతే ఉంటాయో ఆ టోల్ ఫ్రీ నెంబర్తో కాల్ చేసి కూడా వాళ్ళ సమస్యలు తెలపాలని చెప్పేసి ఈ అధికారులకు సంబంధించి వచ్చి అవన్నీ కూడా క్లియర్ చేస్తామని చెప్పేసి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా నిన్న సీఎం రేవంత్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడడం కూడా జరిగింది. ఎవరు కూడా ఈ వర్షాలు కురిసే నేపథ్యంలో సెలవులు తీసుకోవద్దని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆన్ ఫీల్డ్ ఉండి వర్క్ చేయాలని చెప్పేసి ప్రజలకు ఎలాంటి సమస్యలు తలెత్తకూడదని చెప్పేసి వాటర్ అనేది కూడా ఎప్పటికప్పుడు లాగింగ్ అవిన కూడా క్లియర్ చేయాలని చెప్పేసి స్పెషల్గా మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇటు ఆరోగ్య శాఖకు సంబంధించి కూడా వాళ్ళు కూడా వీడియో కాన్ఫరెన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు హాస్పిటల్స్కి సంబంధించి కూడా అన్ని హాస్పిటల్ జిల్లాలకు సంబంధించి హాస్పిటల్లో కూడా సూపరింటెండెంట్లతో కూడా మాట్లాడడం జరిగింది. ప్రతి ఒక్క హాస్పిటల్కి సంబంధించి ఎప్పటికప్పుడు కూడా ఎమర్జెన్సీ కేసెస్ కావచ్చు, దాంతోపాటు అంబులెన్స్లు కూడా ఎప్పటికప్పుడు కూడా రెడీగా పెట్టుకోవాలని చెప్పేసి twenty four five seven twenty four by seven కూడా సేవలు అందించాలని చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇటు ఎలక్ట్రిక్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ పబ్లిక్కి అందుబాటులో ఉండాలని చెప్పేసి కూడా తెలపడం జరిగింది. దాంతోపాటు ఈదురుగాల తీవ్రత అధికంగా ఉండడంతో ఇప్పటికే ఇటు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా అప్రమత్తమైందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇటు వాతావరణ శాఖకు సంబంధించి కూడా జిహెచ్ఎంసీకి ప్రత్యేక బులెటిన్ రిలీజ్ చేసి కూడా అలర్ట్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎందుకంటే చిన్న వర్షం పడితేనే చూస్తూ ఉన్నాం దాదాపు మనకు వాటర్ లాగింగ్ కూడా ఏర్పడుతూ ఉంది. దాదాపు నూట నలభై ఒక్క వాటర్ లాగింగ్ ప్లేసెస్ కూడా ఇటు హైదరాబాద్లో గుర్తించడం జరిగింది. ఈ నూట నలభై ఒక్క ప్లేసులకు సంబంధించి కూడా ఇప్పటికే ఒక ఎనభై నాలుగు ప్లేసులు కూడా ఎనభై నాలుగుకు సంబంధించిన ప్లేస్ల దగ్గర కూడా వాటర్ క్లియర్ చేసే విధంగా కూడా చర్యలు చేపట్టారు. మరో ఇరవై నా ఇరవై ఆరు ప్లేస్లకు సంబంధించి కూడా వాటర్ ఎప్పుడైతే లాగింగ్ అవుతూ ఉంటాయో వాటికి సంబంధించి కూడా ఇటు హైడ్రా కావచ్చు, డిఆర్ఎఫ్, మాన్సూన్ బృందాలు కూడా ఎప్పటికప్పుడు క్లియర్ చేసే విధంగా కూడా చర్యలు చేపట్టాలని చెప్తూ ఉన్నారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎగువ కురుస్తున్న వర్షాల కారణంగా ఇప్పటికే జంట జలాశయాలకు సంబంధించి కూడా మనకు నిండు కుండలా కనిపిస్తా ఉన్నాయి. అదేవిధంగా హిమాయత్ సాగర్కి మాత్రం వరద ఉద్రిక్తత పెరుగుతుండడంతో ఇప్పటికే మూడు గేట్లు ఓపెన్ చేసి దిగువకు మనకు వాటర్ కూడా వదలడం జరుగుతూ ఉంది. అదేవిధంగా నిన్న చూసాము ఓఆర్ ఓఆర్ఆర్ దగ్గర సర్వీస్ రోడ్ కూడా మనకు క్లోజ్ చేయడం జరిగింది. ఎందుకంటే వరద ఉధృతత పెరగడంతో కూడా మనకు రోడ్ మీద నుంచి కూడా వాటర్ ఫ్లో అనేది కంటిన్యూ అయింది. అదేవిధంగా ఇటు ముస్రాంబాగ్ బ్రిడ్జ్కి సంబంధించి కూడా నిన్న క్లోజ్ చేయడం జరిగింది. సో ప్రజెంట్ అయితే హిమాయత్ సాగర్కి సంబంధించి అయితే మూడు గేట్లు అయితే ఓపెన్ చేశారని చెప్పుకోవచ్చు. ఇటు హుస్సేన్ సాగర్కి సంబంధించి కూడా మనకు వరద నీరు కూడా వచ్చి చేరుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్టయితే జిల్లాలతో పాటు ఇటు హైదరాబాద్కి సంబంధించి కూడా మనకు భారీ, అతి భారీ, అత్యంత భారీ వర్షాల నేపథ్యంలో కూడా హెచ్చరికలు జారీ చేశారనే చెప్పుకోవచ్చు. ఇక రేపటి నుంచి కూడా మరింత వరద వర్షాల తీవ్రత పెరిగే అవకాశం ఉందని చెప్పేసి అలర్ట్స్ అయితే మనకు చేంజ్ అవుతూ ఉంటాయనే చెప్పుకోవచ్చు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు దంచి కొడుతున్నాయి. వచ్చే ఐదు రోజులు అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇవాళ రేపు రెడ్ అలర్ట్ జారీ చేసింది. తర్వాత మూడు రోజులకు ఆరెంజ్ అలర్ట్ ఇచ్చింది. ఇవాళ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. ఆ తర్వాత రెండు రోజుల్లో ఇది బలపడే ఛాన్స్ ఉన్నట్లు చెప్పింది. ఇటు ఉత్తర కోస్తాంధ్ర, తెలంగాణ పరిసర ప్రాంతాల్లో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం కొద్దిగా బలహీనపడిందని, అయితే అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా జోరుగా వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది ఐఎండీ. రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకుంది. భారీ వర్ష సూచనలుండడంతో తెలంగాణలోని ఐదు జిల్లాల్లోని స్కూళ్లకు సెలవులిచ్చారు. ఇవాళ రేపు స్కూళ్లకు హాలిడేస్ ప్రకటిస్తూ పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. హనుమకొండ, వరంగల్, జనగామ, మహబూబాబాద్, యాదాద్రి భువనగిరి జిల్లాల్లోని స్కూళ్లకు సెలవులు ప్రకటించింది. విద్యార్థుల భద్రతను దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలిపారు. ఇక హైదరాబాద్ పరిధిలోని స్కూళ్లలోనూ ఇవాళ రేపు హాఫ్ డే స్కూల్స్ నిర్వహించాలని పాఠశాల విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. సిటీ పరిధిలోని సర్కార్, ప్రైవేటు స్కూళ్లను కేవలం మార్నింగ్ షిఫ్ట్లో మాత్రమే కొనసాగించాలని ఆదేశించారు. ఇక మిగిలిన జిల్లాల్లోని బడులు యథాతథంగా కొనసాగనున్నాయి. ఇటు అప్డేట్స్ తెలుసుకుందాం. కల్పన లైవ్ లో ఉన్నారు. కల్పన, రాష్ట్రంలోని పలు జిల్లాలకు భారీ నుంచి అత్యంత భారీ వర్షాల అలర్ట్ ఇచ్చింది వాతావరణ శాఖ. మరి దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
యా ముఖ్యంగా చూసుకున్నట్టయితే చంద్రిక, ప్రస్తుతం బంగాళాఖాతంలో ఒక అల్పపీడన ప్రాంతం ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గత రెండు మూడు రోజుల నుంచి కూడా ఇటు వాతావరణ శాఖ చెప్తా ఉంది ఆ అల్పపీడన ప్రాంతం గత రెండు రోజుల్లో ఏర్పడే అవకాశం ఉందని చెప్పేసి. అదేవిధంగా ఈ రోజు ఉదయం ఐదున్నర గంటలకు మనకు పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో కూడా ఈ అల్పపీడన ప్రాంతం ఏర్పడింది. ఈ అల్పపీడన ప్రాంతం ఏర్పడిన తర్వాత కూడా మనకు రాష్ట్రానికి భారీ, అతి భారీ, అత్యంత భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి ఇప్పటికే ఇటు హెచ్చరికలు కూడా గత రెండు మూడు రోజుల నుంచి కూడా ఇటు వాతావరణ శాఖ అధికారులను కావచ్చు, అదేవిధంగా జిల్లాకు సంబంధించిన యంత్రాంగాన్ని కూడా అలర్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు ఐదున్నర గంటలకు ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఈ రోజు మాత్రం మనకు భారీ, అతి భారీ, అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఇటు కలర్ వార్నింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాబోయే నాలుగైదు రోజుల పాటు కూడా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలపడం జరిగింది. ఒక్కసారి కూడా మనం స్క్రీన్ మీద చూద్దాము. ప్రస్తుతము మనకు రాడార్ శాటిలైట్ ఇమేజ్ చూసుకున్నట్టయితే సో ఇక్కడ పశ్చిమ మధ్య బంగాళాఖాతంలోనైతే మనకు దాదాపు అల్పపీడన ప్రాంతం ఏర్పడింది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో కూడా ఇది వాయువ్య దిశగా కదులుతూ మరింత బలపడే అవకాశం ఉంది. దీంతో ఇటు జిల్లాలకు సంబంధించి కూడా మనకు భారీ, అతి భారీ, అత్యంత భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే అలర్ట్స్ కూడా జారీ చేయడం జరిగింది. అదేవిధంగా పలు జిల్లాలకు సంబంధించి మనం చూస్తూ ఉన్నాము. సో ఇది మనకు ఐఎండి ఇచ్చిన మ్యాప్. తెలంగాణకు సంబంధించి ఏ జిల్లాలో వర్షాలు కురిసే అవకాశం ఉంది, ఏ జిల్లాలో భారీ, అతి భారీ, అత్యంత భారీ వర్షాలు అని చెప్పేసి కలర్ వార్నింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ రోజు పదమూడు తారీఖుకు సంబంధించి మనము ఈ మ్యాప్ చూస్తున్నాం తెలంగాణకు సంబంధించి వర్షాలకు సంబంధించి. సో ఇక్కడ మన కలర్ వార్నింగ్స్ కూడా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. గ్రీన్ కలర్ అంటే ఏంటి, ఎల్లో కలర్ అంటే ఏంటి, ఆరెంజ్ కలర్ అంటే ఏంటి, రెడ్ కలర్ అంటే ఏంటి. తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిస్తే మనకు గ్రీన్ కలర్తో వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ గ్రీన్ కలర్ అంతా కూడా మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు. అదేవిధంగా ఎల్లో కలర్ వార్నింగ్ చూస్తున్నట్టయితే మనకు దాదాపు భారీ వర్షాలు అంటే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఈ ఎల్లో కలర్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇక ఎల్లో కలర్ వార్నింగ్ సంబంధించి ఐదు జిల్లాలు మనం చూస్తూ ఉన్నాము. ఆదిలాబాదు, కొమరంభీం ఆసిఫాబాదు, మంచిర్యాల, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల. ఈ ఐదు జిల్లాల్లో దాదాపు ఏడు సెంటీమీటర్ల పైగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. దీంతో ఇప్పటికే ఈ జిల్లాలకు భారీ వర్షాల నేపథ్యంలో ఎల్లో అలర్ట్ జారీ చేశారు. అదేవిధంగా మనకు ఆరెంజ్ కలర్ వార్నింగ్ అంటే దాదాపు మనకు హెవీ టు వెరీ హెవీ అంటే ఆ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఈ ఆరెంజ్ కలర్ వార్నింగ్ ఇస్తారు. ఈ ఆరెంజ్ కలర్ వార్నింగ్కి సంబంధించి ఈ రోజు మనకు తొమ్మిది జిల్లాలకు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇటు రంగారెడ్డి, హైదరాబాదు, మేడ్చల్, మల్కాజిగిరి, సిద్దిపేట, కరీంనగర్, దాంతోపాటు పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం ఈ తొమ్మిది జిల్లాల్లో ఈ రోజు మనకు పన్నెండు సెంటీమీటర్ల పైగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉండడంతో ఈ ఆరెంజ్ కలర్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెడ్ కలర్ చూస్తుండగా దాదాపు ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ అంటే అత్యంత భారీ వర్షపాతం అని చెప్పేసి అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉండడంతో ఐదు జిల్లాలకు సంబంధించి మధ్య మధ్య ఐదు జిల్లాలకైతే మనకు రెడ్ కలర్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. రెడ్ కలర్ వార్నింగ్ ఇటు యాదాద్రి భువనగిరి కావచ్చు, జనగాం, అదేవిధంగా హన్మకొండ, వరంగల్, మంచిర్యాల. సో ఈ జిల్లాలకు సంబంధించి దాదాపు మనకు ఇరవై సెంటీమీటర్ల పైగా కూడా ఇక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉండడంతో ఈ కలర్ వార్నింగ్స్ అనేవి ఇవ్వడం జరిగింది. సో ప్రస్తుతం ఏదైతే మనకు అల్పపీడన ప్రాంతం ఏర్పడిందో ఆ అల్పపీడన ప్రాంతం కూడా రానున్న ఇరవై నాలుగు గంటల్లో మరింత బలపడే అవకాశం ఉండడంతో ఈ జిల్లాలకు సంబంధించి వర్షపాతం మరింత పెరిగే అవకాశం ఉంది. అంటే ఈ రోజు మనకు ఐదు జిల్లాలు రెడ్ అలర్ట్ ఉంది, తొమ్మిది జిల్లాలు ఆరెంజ్ అలర్ట్, ఐదు జిల్లాలు ఎల్లో అలర్ట్ ఉంది. సో రేపటి నుంచి ఈ తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికీ ఇటు వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇక రెడ్ అలర్ట్కి సంబంధించి కూడా ఇప్పటికే ఈ ఐదు జిల్లాలకు సంబంధించి విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఈ ఐదు జిల్లాలకు సంబంధించి ఏవైతే యాదాద్రి భువనగిరి కావచ్చు, జనగాము, హన్మకొండ, వరంగల్, మహబూబాబాదు ఈ జిల్లాలో స్కూల్స్కి ఇప్పుడే రెండు రోజులు అంటే ఈ రోజు రేపు హాలిడేస్ డిక్లేర్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకు హైదరాబాద్ వచ్చేసరికి కూడా చిన్న వర్షం పడితే చాలు ఎక్కడికక్కడ వాటర్ లాగింగ్స్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి. వాటికి సంబంధించి కూడా ఇటు హైదరాబాదు, మంచిర్యాలకు సంబంధించి కూడా హైదరాబాదు దాంతోపాటు మేడ్చల్, మల్కాజిగిరికి సంబంధించి కూడా ఇప్పటికే హాఫ్ డే స్కూల్స్ కూడా డిక్లేర్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ వర్షాలు మనకు సంబంధించి కూడా దాదాపు మధ్యాహ్నం, సాయంత్రం సమయం, రాత్రి సమయంలోనే ఎక్కువగా కురుస్తూ ఉండడంతో సో హాఫ్ డే లీవ్స్ కూడా డిక్లేర్ చేయడం జరిగింది. అదే విధంగా మనకు ముఖ్యంగా సంబంధించి కూడా చూసుకున్నట్టయితే ఇటు హైదరాబాద్కి సంబంధించి ప్రత్యేకంగా బులెటిన్ కూడా రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. ఇంపాక్ట్ బేస్డ్ ఫోర్కాస్ట్ అని చెప్పేసి మనకు హైదరాబాద్కి సంబంధించి ప్రత్యేకంగా అంటే జిల్లాలతో పాటు హైదరాబాద్కి కూడా మనకు సపరేట్గా ఒక బులెటిన్ కూడా రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా హైదరాబాద్కి సంబంధించి ఫోర్కాస్ట్ మనం చూసుకున్నట్టయితే ఈ రోజు రేపు అంటే దాదాపు పదమూడో తారీఖు, పద్నాలుగో తారీఖు మనకు హెవీ అంటే జనరల్లీ క్లౌడ్ అంటే మేఘాకృతమైన వాతావరణం కొనసాగుతుండడంతో పాటు heavy to very heavy rains అంటే దాదాపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఆరెంజ్ కలర్ వార్నింగ్ ఈ రోజు రేపు హైదరాబాద్, మేడ్చల్, మల్కాజిగిరికి అయితే కొనసాగే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇదే బులెటిన్ అంటే దాదాపు మనకు ఇంపాక్ట్ ఫోర్కాస్ట్కి సంబంధించి ఈ బులెటిన్ అంతా కూడా దాదాపు మనకు ఈదురుగాల తీవ్రత కూడా మనం చూస్తూ ఉన్నాము. థండర్స్టార్మ్ యాక్టివిటీ కూడా దాదాపు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉండడంతో ఇప్పటికీ ఇటు జి హైదరాబాద్కి సంబంధించి జిహెచ్ఎంసీ, డిఆర్ఎఫ్, మాన్సూన్, అదేవిధంగా ఇటు హైదరాబాద్కి సంబంధించిన యంత్రాంగానికి కూడా ఈ అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్కి కూడా సో ఈ అలర్ట్ ఇవ్వడం జరిగింది. సో ఎక్కడైతే వాటర్ పూలింగ్ కావచ్చు, రోడ్లపై ఉండడం కావచ్చు, ట్రాఫిక్ కంజక్షన్ కావచ్చు, సో ఇట్లా ఇవన్నీ కూడా మెన్షన్ చేసి ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్తో పాటు ఇటు వాటర్ డిపార్ట్మెంట్కి, జిహెచ్ఎంసీ డిపార్ట్మెంట్కి, ట్రాఫిక్ పోలీస్ వాళ్ళకి, హైడ్రాతో పాటు చాలా ఇటు డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా సో వర్షాల నేపథ్యంలో కూడా మనకు వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ప్రతి మూడు గంటలకు ఒకసారి, దాంతోపాటు ఇటు హైదరాబాద్కి సంబంధించి ప్రతి గంటకు ఒకసారి కూడా impact forecast, nowcast forecast, thunderstorm activity, ఫ్లడ్స్కి సంబంధించి ఇట్లా ప్రత్యేకంగా బులెటిన్స్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. సో ఇప్పటికీ ఈ వర్షాల నేపథ్యంలో ఇటు సీఎం రేవంత్ రెడ్డి కూడా, ముఖ్యమంత్రి కూడా ఇప్పటికే జిల్లాలకు సంబంధించి కలెక్టర్స్తో వీడియో కాన్ఫరెన్స్ కూడా నిన్న మాట్లాడడం జరిగింది. జిల్లాలకు సంబంధించి భారీ, అతి భారీ, అత్యంత భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉండడంతో ఆ జిల్లాలకు సంబంధించి అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎందుకంటే నిన్న చూసాము, దాదాపు నిన్న మనం చూసుకున్నట్టయితే భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు కూడా నిన్న మనకు నమోదయ్యాయి. దానికి సంబంధించి కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. సో నిన్న ఎక్కడెక్కడ ఎంత వర్షపాతం నమోదైందని చెప్పేసి కూడా మనకు తెలంగాణ ప్లానింగ్ సొసైటీ వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. దాదాపు ఇటు మంచిర్యాల కావచ్చు, అదేవిధంగా మంచిర్యాలలో చూసుకున్నట్టయితే మనకు కన్నపల్లిలో ఇరవై మూడు సెంటీమీటర్ల వర్షపాతం అంటే అత్యంత భారీ వర్షపాతం నిన్న కూడా నమోదైంది. అదేవిధంగా మంచిర్యాలలోని నాలుగైదు స్టేషన్స్లో కూడా మనకు దాదాపు పద్నాలుగు, పదిహేను, పద్దెనిమిది, పంతొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం కూడా నిన్న నమోదైన పరిస్థితులు నెలకొన్నాయి. అదేవిధంగా కొమరంభీం జిల్లాలో కూడా మనకు రెబ్బన ప్రాంతంలో కూడా ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక మంచిర్యాలకు సంబంధించి భీమిని ప్రాంతంలో కూడా ఇరవై రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక ములుగు జిల్లాలో చూసుకున్నట్టయితే పదహారు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక జయశంకర్ భూపాలపల్లి చూసుకున్నట్టయితే పదమూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక జిల్లాల్లో చాలా వరకు కూడా మనకు సో ఇక రెడ్ కలర్ అన్ని కూడా మనం ఇందాకే చెప్పుకున్నాము. అత్యంత భారీ వర్షాలు అయితే రెడ్ కలర్ వార్నింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో అత్యంత భారీ వర్షాలు ఇటు మంచిర్యాల, దాంతోపాటు కొమరంభీం జిల్లాలో నమోదవడంతో ఇక్కడ రెడ్ కలర్ కూడా మెన్షన్ చేసి ఎంత వర్షపాతం నమోదైందని చెప్పేసి రెయిన్ఫాల్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక ఆరెంజ్ కలర్